ముదిరాజ్ మహాసభ. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు ఇప్పుడే మొదలుపెట్టిన ఉద్యమం కాదు, అనాది కాలంగా ముదిరాజులను రిజర్వేషన్ అంశంపై బీసీడీ నుండి బీసీఏకు మార్చాలని మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. మరి గతంలో ఈ రిజర్వేషన్ అంశం అనేది గౌరవ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకు మార్చడం జరిగింది. మళ్ళా తర్వాత అది బీసీఏ నుంచి మళ్ళీ బీసీడీలోకి కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళడం వల్ల ఆ అంశం అనేది సుప్రీంకోర్టులో ఉండే ఇన్ని రోజులు. ఆ సుప్రీంకోర్టులో ఉన్న అంశాన్ని తెలంగాణ ముదిరాజ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు బండ ప్రకాష్ అన్న ముదిరాజుల తరపున వాదనలు వినిపించి ఆ సుప్రీంకోర్టులో ఉన్న అంశాన్ని ఈరోజు రాష్ట్ర పరిధిలోకి తీసుకురావడం జరిగింది. అందుకే ఈరోజు మేము తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఎన్నికల ముందు కూడా ముదిరాలకు హామీ ఇవ్వడం జరిగింది. ముదిరాలు రిజర్వేషన్ అంశం అనేది ఆ సమస్య బాగా ఎదుర్కొంటారు కాబట్టి ఆ రిజర్వేషన్ అంశంపై నేను పరిష్కరిస్తానని, ముదిరాలను బీసీడీ నుండి బీసీఏకు మారుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మన మెదక్ పార్లమెంటు పరిధిలో కూడా మరొకసారి కూడా ముదిరాజులకు హామీ ఇవ్వడం జరిగింది, ముదిరాలను బీసీడీ నుంచి బీసీఏకు మారుస్తానని. కాబట్టి మీరు ఆ హామీని వెంటనే నిలబెట్టుకోవాలని, ముదిరాలను బీసీడీ నుంచి బీసీఏకు మార్చాలని ఈ సందర్భంగా ఈ కీసర మండల ముదిరాజులందరి సమక్షంలో మీకు విన్నవించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో తెలంగాణ వచ్చిన తర్వాత గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అప్పుడు ముదిరాజులో ఉన్న ఒకే ఒక ఎమ్మెల్యే మన ఈటల రాజేందర్ గారికి మంత్రి పదవి ఇచ్చి కూడా ముదిరాజులకు గౌరవం అనేది ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వచ్చిన తర్వాత మరి ఈరోజు కూడా ఒకే ఒక ఎమ్మెల్యే మక్తల్ నుంచి మా శ్రీహరి ముదిరాజు గారు ఉండడం జరిగింది. మరి ఇంతవరకు కూడా మా ఎమ్మెల్యే గారిని ఇంతవరకు కూడా మంత్రి పదవి కేటాయించకపోవడం నిజంగా ఇది ముదిరాజులను అవమానించినట్టు మేము భావిస్తున్నాం. కాబట్టి మీరు ఉన్న మా మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి గారికి వెంటనే క్యాబినెట్లోకి తీసుకొని మంత్రి పదవి కూడా కేటాయించాలని ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై.